Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం ఇప్పుడు 7th class text బుక్లోని semester 1లో పాఠం ప్రక్రియ, ఇతివృత్తం, కవి అనేవి ఈజీగా కోడ్లో ఎలా కోడ్స్ ద్వారా ఈజీగా గుర్తుండిపోయేలా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో చెప్పాను నేను పాఠం ప్రక్రియ, ఇతివృత్తం, కవి ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం ఒక కోడ్ ద్వారా తెలుసుకున్నాము. ఆ కోడ్ ఏంటి? పాప ఇకర. ఈ పాప ఇకర అనే కోడ్ ద్వారా మనం ఇప్పుడు పాఠం, ప్రక్రియ, ఇతివృత్తం, కవి అనే వాళ్ళని ఒకే ఒక్క వరుసలో ఈ పాఠంలో నేర్చుకుందాం. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. 7th class semester 1లో మొత్తం 5 లెసన్లు ఉన్నాయి. ఆరవది ఉపవాచకం, పాఠం అక్షరం, ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం చదువు విశిష్టత, కవి రచయిత రావినూతల ప్రేమ్ కిషోర్. మనకి ఇలా గుర్తుపెట్టుకోవడానికి కష్టంగా ఉంటుంది కదా, దానికోసం మీకు ఈజీ కోడ్. ఈ కోడ్ మీరు ఈ వీడియో ఒక 2 టైమ్స్ చూసినట్లయితే మీరు ఇంకెప్పటికీ మర్చిపోరు. ఇప్పుడు కోడ్ తెలుసుకుందాం. అవ్వ చదువుని రావి ఆకులపై నేర్చుకుంది. ఏంటి? అవ్వ చదువుని రావి ఆకులపై నేర్చుకుంది. ఆ అంటే అక్షరం, వా అంటే వచన కవిత, చదువుని చదువు విశిష్టత, రావి అంటే రావినూతల ప్రేమ్ కిషోర్. అవ్వ చదువుని రావి ఆకులపై నేర్చుకుంది. ఏంటి? అవ్వ చదువుని రావి ఆకులపై నేర్చుకుంది. అక్షరం, వచన కవిత, చదువు విశిష్టత, రావినూతల ప్రేమ్ కిషోర్. సెకండ్ లెసన్ మాయా కంబళి. పాఠం మాయా కంబళి, ప్రక్రియ జానపద కథ, ఇతివృత్తం మానవ స్వభావం, కవి కలువకొలను సదానంద. దీనికి కోడ్ తెలుసుకుందాం. మజా కోసం మానవులు కొలనులో దిగుతున్నారు. ఒకవేళ మీకు నా రైటింగ్ అర్థం కాకపోతే మీరు ఎక్కడైనా బుక్లో రాసుకోండి. మజా కోసం మానవులు కొలనులో దిగుతున్నారు. మా అంటే మాయా కంబళి, జ అంటే జానపద కథ, మజా కోసం మానవులు అంటే మానవ స్వభావం. ఎక్కడ? కొలనులో, కొలనులో కలువ కొలను సదానంద కవి, దానికి కొలనులో. ఓకేనా? మజా కోసం మానవులు కొలనులో దిగుతున్నారు. ఏంటి? మజా కోసం మానవులు కొలనులో దిగుతున్నారు. మూడవ పాఠం చిన్ని శిశువు. ప్రక్రియ పద కవిత, పద కవిత. ఇతివృత్తం శైశవ వర్ణన. కవి తాళ్లపాక అన్నమయ్య. దీనికి కోడ్ తెలుసుకుందాం. ఎవరైనా రాసుకోవాలనుకుంటే రాసుకోండి ఫ్రెండ్స్. చిన్ని పద శైశవ పాకాలోకి తీసుకువెళ్తాను. ఏంటి? చిన్ని పద శైశవులుండే పాకాలోకి తీసుకువెళ్తాను. చిన్ని అంటే చిన్ని శిశువు, పద అంటే పద కవిత, శైశవ అంటే శైశవ వర్ణన, పాకాలు అంటే తాళ్లపాక అన్నమాచార్యులు. నాలుగవ పాఠం మర్రి చెట్టు పాఠం పేరు. ప్రక్రియ స్వాగతం. ఇతివృత్తం సహానుభూతి. కవి త్రిపురనేని గోపీచంద్. దీనికి కోడ్ చూసుకుందాం. మర్రి చెట్టు గతమంతా సహాయం చేయడమే గోపి. ఏంటి? మర్రి చెట్టు గతమంతా సహాయం చేయడమే గోపి. మర్రి చెట్టు పాఠం మర్రి చెట్టు, గతం గతం ఈ స్వాతి సత్తే ఏంటి? స్వగతం. అంతా సహాయం అంటే సహానుభూతి చేయడమే. గోపి అంటే త్రిపురనేని గోపీచంద్. మర్రి చెట్టు గతమంతా సహాయం చేయడమే గోపి. మర్రి చెట్టు పాఠం ప్రక్రియ స్వాగతం, ఇతివృత్తం సహానుభూతి. కవి త్రిపురనేని గోపీచంద్. ఐదవ పాఠం పద్య పరిమళం. ప్రక్రియ శతకం. ఇతివృత్తం నైతిక విలువలు. కవి మనకి శతక కవులంటే ఏ లెసన్ ఎందులైనా శతక కవులంటే ఇతివృత్తం మాత్రం నైతిక విలువలే ఖచ్చితంగా వస్తుంది. పద్య పరిమళం ప్రక్రియ శతకం, ఇతివృత్తం నైతిక విలువలు, కవి శతక కవులు, అనేక మంది కవులు.
దీని కోడ్ తెలుసుకుందాం. పద్య శతకాలు నైతిక విలువలను తెలుపుతాయి. పద్య శతకాలు ఏం తెలుపుతాయి? నైతిక విలువలను తెలుపుతాయి. పద్య శతకాలు, పద్య అంటే పద్య పరిమళం, శతకాలు అంటే శతకం, నైతిక విలువలు అంటే ఇతివృత్తం నైతిక విలువలు. కవులు కూడా శతక కవులు కదా, ఇక్కడ శతకం, ఇక్కడ శతకం. నెక్స్ట్ ఉపవాచకం. ఉపవాచకాల్లో మనకి 6 ఉన్నాయి. మన విశిష్ట ఉత్సవాలు. ఉత్సవాల యొక్క విశిష్టత ఉపవాసం ఉండటం వల్లనే తెలుస్తుంది. ఏంటి? ఉత్సవాల యొక్క విశిష్టత ఉపవాసం ఉండటం వల్లనే తెలుస్తుంది. చాలామంది ఉత్సవాలకు ఉపవాసాలు కూడా ఉంటారు కదా, అలా గుర్తుపెట్టుకోండి. ఉత్సవాల యొక్క విశిష్టత ఎలా తెలుస్తుంది? ఉపవాసం ఉండడం ద్వారా తెలుస్తుంది. ఉత్సవాలు అంటే మన విశిష్ట ఉత్సవాలు యొక్క విశిష్టత. ఉపవాసం. ఉపవాసం అంటే ఈ యొక్క పదంలోనే 3 అర్థాలు వస్తాయి. ఉపవాసం అంటే ఉపవాచకం వస్తుంది. వాసం, వాకి యావత్తు పెడితే వ్యాసం అవుతుంది. ప్రక్రియ వ్యాసం. సం అంటే సంస్కృతి సాంప్రదాయాలు. రచయితల బృందం. ఈ ఉపవాచక లెసన్స్ కూడా ఒకసారి చూసుకుందాం. సిరి మహోత్సవం, గుణదల మేరీమాత ఉత్సవం, కోటప్పకొండ ప్రజ తిరునాళ్ళు. నాలుగవది రొట్టెల పండుగ. 5 అహోబిలం పర్వాటే ఉత్సవం. అహోబిలం పర్వాటే ఉత్సవం. 6 లేపాక్షి ఉత్సవాలు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా మీకు? ఒకసారి ఫైనల్గా ఓన్లీ కోడ్స్ ఒకటే చెప్తాను, ఎవరైనా రాసుకునే వాళ్ళు ఉంటే రాసుకోండి. అవ్వ చదువుని రావి ఆకులపై నేర్చుకుంది. అవ్వ చదువుని దేనిపై నేర్చుకుంది? రావి ఆకులపై. అవ్వ చదువుని రావి ఆకులపై నేర్చుకుంది. అక్షరం వచన కవిత, చదువు విశిష్టత రావినూతల ప్రేమ్ కిషోర్. మజా కోసం మానవులు కొలనులో దిగుతున్నారు. మజా కోసం మానవులు ఎక్కడ దిగుతున్నారు? కొలనులో. మజా కోసం మానవులు కొలనులో దిగుతున్నారు. మాయా కంబలి. ప్రక్రియ జానపద కథ. ఇతివృత్తం మానవ స్వభావం. రచయిత కలువకొలను సదానంద. చిన్ని పద శైశవులుండే పాకాలోకి తీసుకువెళ్తాను. ఏంటి? చిన్ని పద శైశవులుండే పాకాలోకి తీసుకువెళ్తాను. చిన్ని శిశువు. ప్రక్రియ పద కవిత. ఇతివృత్తం శైశవ వర్ణన. రచయిత తాళ్లపాక అన్నమయ్య.
మర్రి చెట్టు గతమంతా సహాయం చేయడమే గోపి. మర్రి చెట్టు గతమంతా సహాయం చేయడమే గోపి. మర్రి చెట్టు ప్రక్రియ స్వగతం ఇతివృత్తం సహానుభూతి. కవి త్రిపురనేని గోపీచంద్. నెక్స్ట్ పద్య పరిమళం శతకం నైతిక విలువలు. పద్య శతకాలు నైతిక విలువలను తెలుపుతాయి. పద్య శతకాలు ఏం తెలుపుతాయి? మనం పద్యాలు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క పద్యం కూడా నైతిక విలువ కోసమే తెలియచేస్తుంది. ఉత్సవాలు యొక్క విశిష్టత ఎలా ఉంటే తెలుస్తుంది? ఉపవాసం ఉండడం వల్లనే తెలుస్తుంది. అవ్వ చదువుని రావి ఆకులపై నేర్చుకుంది. మజా కోసం మానవులు కొలనులో దిగుతున్నారు. చిన్ని పద శైశవులుండే పాకాలోకి తీసుకువెళ్తాను. మర్రి చెట్టు గతమంతా సహాయం చేయడమే గోపి. పద్య శతకాలు నైతిక విలువలను తెలుపుతాయి. ఉత్సవాల యొక్క విశిష్టత ఉపవాసం ఉండడం ద్వారా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.